రాష్ట్ర ఎన్నికల కమిషన్ని ysr congress party ఆధ్వర్యంలో కలవటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం. వ్యవస్థలను మేనేజ్ చేయటంలో chandrababu నాయుడు దిట్ట అనే విధంగా ఆ పార్టీ అనేక రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ysr congress పార్టీని కానీ ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి సంబంధించి హక్కులు భంగం కలిగే విధంగా ప్రవర్తించిన తీరును కూడా గమనించాం. తద్వారా రాష్ట్రంలో ఎన్నికలు చాలా దారుణంగా పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఎన్నికలు జరిగిన తీరు కూడా ప్రజలందరూ చూశారు. చివరికి ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుల్ని ఎంత ఇరకాటం పెట్టాలో ysr congress party నాయకుల మీద కేసులు, దాడులు, అఘాయిత్యాలు చూశాం. పర్టికులర్గా పేద ప్రజల మీద దాడులు చేస్తే ఎన్నికల కమిషన్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ నిమ్మకు నీరెత్తినట్టుండి వారి మీదే కేసులు పెట్టిన తీరు కూడా చూసాం. ఒక ప్రక్క ఎన్నికల ప్రాసెస్ అంతా దరిదాపు ఎన్నికలు అయిపోయిన తర్వాత మిగిలి ఉన్నటువంటి కౌంటింగ్ ప్రొసీజర్ని చాలా రకాలుగా డివియేట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ భావిస్తున్న తరుణంలో వారిచ్చినటువంటి ఉత్తరాన్ని ఆధారంగా తీసుకొని భారతదేశ ఎన్నికల కమిషన్ వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్, ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఎన్నికల నియమ నిబంధనలు ఒకటిగానే ఉండాలి. ఏ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయినా దాని మీద ఆధారపడి ఎన్నికల ప్రక్రియ ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు ఇచ్చినటువంటి కౌంటింగ్ ఏజెంట్ల విషయంలో కౌంటింగ్ జరిగే తీరు, పోస్టల్ బ్యాలెట్ విషయం కానీ లేకపోతే కౌంటింగ్ కానీ, పోస్టల్ బ్యాలెట్ అనేది చాలా పారదర్శకంగా కేంద్ర ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలి. అలా కాకుండా ప్రత్యేకంగా ఒక తాకీదిచ్చి ఇలా చేయాలి అంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ఓటుని సీక్రసీ అనేది లేకుండా బయటపెట్టి ఎవరు ఓటేశారు, ఎవరికేశారు అనేది చెప్పే విధంగా ఇచ్చినటువంటి నిబంధనలను పాతరేసే విధంగా మరి వీరు ఆదేశాలు ఇవ్వటం అనేది చాలా బాధాకరం. వెంటనే దాన్ని ఉపసంహరించుకోవాలా. కేంద్ర ఎన్నికల నిబంధనల ప్రకారమే ఎన్నికల కౌంటింగ్ జరగాల. అలాగే బ్యాలెట్ సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కూడా కౌంటింగ్ మొదలయ్యాల. లేకపోతే అనేక అనర్థాలు వస్తాయి. ఇప్పుడు స్పెసిఫిక్ సిగ్నేచర్ అనేది రకరకాలుగా ఉంటుంది, అన్నీ ఒక రకంగా ఉండదు. నాని గారు చెప్పినప్పుడు స్ట్రోక్ డిఫరెన్స్ రావచ్చు, లేకపోతే ఎక్కువ పెట్టడం వల్ల చాలా తప్పులు కూడా రకరకాలు ఉండొచ్చు. దానిని ఆధారంగా ఆర్ఓ డెసిషన్ తీసుకోవాలంటే ఇది ప్రజాస్వామ్యంలో చెల్లుబాటు అవుతుందా? అందుకనే తక్షణమే రాష్ట్ర ఎన్నికల కమిషన్ మీరు ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెనక్కి తీసుకొని కేంద్ర ఎన్నికల నిబంధనల ప్రకారం ఎన్నికల కౌంటింగ్ జరగాల. ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ ఉండినా మా నాయకుల మీద అనేక రకాలుగా కేసులు పెట్టి జైళ్ళకు పంపి బెయిల్ తీసుకునే పరిస్థితులు వచ్చినాయి అంటే, మా నాయకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయంటే, మా పర్టికులర్గా ఎస్సీ ఎస్టీల మీద, మా ఇళ్ల మీద, ఊళ్ళ మీద దాడులు చేస్తే ఎన్నికల కమిషన్ ఏమైపోయిందో తెలియదు. పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసిన తీరు, మేము లెటర్లు ఇచ్చినా ఈ బూతుల్లో పోలీసు కావాలంటే అక్కడ పోలీసులు పెట్టకుండా మాకు ఎక్కడ అడ్వాంటేజ్ ఉందో అక్కడ పోలీసులు పెట్టి ఎన్నికలు సక్రమంగా జరగని తీరు కూడా చూసాం. ఆ భయం వెంటాడుతూ ఉంది కాబట్టే రేపు కౌంటింగ్లో కేంద్ర ఎన్నికల నిబంధనల ప్రకారమే కౌంటింగ్ జరిగితే ysr congress party బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతుంది. ఆ భయం chandrababu నాయుడుకు ఉంది కాబట్టే ఈ కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. ఆ కుట్రలు కుతంత్రాల్లో రాష్ట్ర ఎన్నికల కమిషన్ భాగస్వామ్యం వద్దు, న్యాయంగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగానికి లోబడి ఎన్నికల తంతును కంప్లీట్ చేయాలని మేము సవినయంగా కోరుతా ఉన్నాం.